రైట్, రాంబాబు గారు ఒక్క నిమిషం
ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి అధ్యక్ష. మా సభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు ఉద్దేశపూర్వకంగానే ఇక్కడికి వచ్చి కొంత రగడని సృష్టించుకోవాలనేటువంటి ఉద్దేశంతో వచ్చారు. బ్యాక్గ్రౌండ్ చూస్తే మనకు అర్థమవుద్ది. ఆయన అక్కడి నుంచి వాయిస్ వస్తుంది, ఇక్కడి నుంచి ఈయన మాట్లాడుతున్నాడు. He wants to disturb the house. హౌస్ను disturb చేయటం ద్వారా మాత్రం ప్రజలను ఆకర్షించాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టారనేది నా అభిప్రాయం అధ్యక్ష. ఎందుకంటే ఇవాళ్లే కాదు, ఆయన నేచర్ నేను చాలా మొట్టమొదటి నుంచి చూస్తున్నా. ఇవాళ్లే కాదు, ఇటువైపున ఉండి మాట్లాడినప్పుడు కూడా ఇప్పుడు అటువైపు నుండి మాట్లాడుతున్నాడు అధ్యక్ష. దానిలో ఏ విధమైన సందేహం లేదు. ఇది దుర్మార్గం. మీరు ఆగండి స్వామి, మేము మాట్లాడతాం, మీరు ఆగండి, మీకు ఇస్తారు అవకాశం, మీరు అవకాశం ఇస్తారు. వీళ్ళు ఏంటి మాట్లాడేది?
మీరు చెప్పండి,
ఇదిగో మేము ఇదిగో ఆయన ఒకటి సన్నాయి వాయిద్యం, ఈయన ఒకటి సన్నాయి వాయిద్యాలు వాయిస్తారు.
మీరు మాట్లాడండి ప్లీజ్.
మేము మాట్లాడుతున్నాం కదా, మీకేమిటి బాధ? మీకేమిటి బాధ? మేము మాట్లాడుతున్నాం కదా, మీకేమిటి బాధ?
రాంబాబు గారు
ఏ శ్రీధర్ రెడ్డి మీద అంత ప్రేమ వచ్చేసిందే? తెల్లారిపాటికి శ్రీధర్ రెడ్డి మీద పెద్ద ప్రేమ వచ్చేసింది. శ్రీధర్ రెడ్డి మీద తెల్లారిపాటికి ప్రేమ వచ్చేసింది మీకును చంద్రబాబు నాయుడు గారికి. అర్థం కావట్లేదు, ఇదేం దేశానికి అర్థం కావట్లేదా? ప్రపంచానికి అర్థం కావట్లేదా మీరు చేసే దుర్మార్గమైన విషయాలు? ఇవాళ నేను ఒకటి చాలా స్పష్టంగా చెప్తున్నా అధ్యక్ష, శ్రీధర్ రెడ్డి దురుద్దేశంగా ఇక్కడికి వచ్చారు. వచ్చి గందరగోళాన్ని సృష్టించి తెలుగుదేశం వాళ్ళతో చేతులు కలిపి ఈ విధమైన దుర్మార్గమైన చర్యలు చేయడాన్ని హౌస్ ఖండిస్తుంది. ఇది దుర్మార్గం, దీన్ని మీరు ఎలవ్ చేయడానికి వీలు లేదు. అది నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. నమ్మక ద్రోహి శ్రీధర్ రెడ్డి, నమ్మక ద్రోహి, నమ్మక ద్రోహం చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇలాంటి నైతిక విలువలు లేనటువంటి శాసనసభ్యులకు పుట్టగతులు లేకుండా చేస్తారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. సభా సమయాన్ని వేస్ట్ చేయకండి. ఆయన దురుద్దేశపూర్వకంగా వచ్చి ఇక్కడ గందరగోళం చేసి సభాకాలాన్ని వృధా చేసి చంద్రబాబు నాయుడు గారి మెప్పు, అది ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఈయన పేరేంటి, అచ్చెన్నాయుడు గారి మెప్పు పొందాలనే తాపత్రయపడుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఎత్తుగడతో వచ్చినటువంటి శ్రీధర్ రెడ్డిని మీరు క్షమించడానికి వీల్లేదు, అవకాశం ఇవ్వడానికి వీల్లేదు. అవసరమైతే యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా అధ్యక్ష.
ప్లీజ్, మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి. మీరు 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 మీ సార్, మీరు ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వాలి. Please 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 please. మీరు మినిస్టర్ గారు, ప్లీజ్ ప్లీజ్, నేను మాట్లాడతాను. మీరు కూర్చోవాలి. శ్రీధర్ రెడ్డి గారు కూర్చోవాలి, మీరు కూర్చోవాలి. I'm going to taking up the question hour. Please. Question number 1840.
Minister for agriculture,
సేద్యం చేస్తున్నారు. వారిలో 86% మంది చిన్న మరియు సన్నకారు రైతులు. బి ప్రశ్నకు సమాధానం: ఆర్థిక పరంగా రైతులకు అనేక సానుకూల ప్రయోజనాలు ఉన్నాయి.
please
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతు సాధికార సంస్థ ప్రతి సంవత్సరం సామాజిక ఆర్థిక ప్రయోజనాలను అంతర్గతంగా అంచనా వేస్తుంది మరియు ప్రతి సంవత్సరం స్వాతంత్ర మదింపు చేస్తుంది.
please కూర్చోండి. While running the house member డిజార్డర్లో ఉండకూడదు, ప్లీజ్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
సమస్య ఎక్కడ పరిష్కారం అవుతున్నాయి? నేనేదో రాజకీయాలు మాట్లాడటంలా, నా రూరల్ నియోజకవర్గ సమస్యల్ని 4 ఏళ్లుగా తిరిగి తిరిగి విసిగి పార్లమెంటరీ పద్ధతుల్లో
నేను శ్రీధర్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు దయచేసి వినాలి, దయచేసి వినాలి. ఇది it's a private business. Question అవర్లో member should not interrupt like this. This is the privileges, this the rights of the members. Please sit down. తర్వాత మీకు ఏమైనా ఇది ఉంటే మీరు representation, please submit the representation. I will refer it to the government. Then no, it is ఖచ్చితంగా. No, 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 no. When house is disorder, how can I run the business? Please, please, please. మీరు సంతోషం, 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 సంతోషం. Please. No, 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 no. No one can come across the discussion between him and me. Please. Miss Sridhar Reddy గారు, మీరు ఒక్క నిమిషం ప్లీజ్. మీరెవరు మాట్లాడద్దండి. శ్రీధర్ రెడ్డి గారు, మీకేమైనా కానీ మీ తాలూకా సమస్యలు ఏవో ఉన్నాయి ప్రభుత్వం చెప్పుకోవాలనుకుంటే give me a representation. I myself will refer to the government.
ఇస్తాను సార్. ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలా? నా రూరల్
తప్పనిసరిగా. Right, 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 right.
కావాలా? ఇది ప్రజాస్వామ్య పద్ధతుల్లో
It is enough, it is enough. You see, please, you have expressed your protest. So ఖచ్చితంగా house is recognized, myself is also recognize. Please మీరు ఇవ్వండి, మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి. కానీ కంటిన్యూస్గా మీరు ఇలా చేయడం not correct. Please, మీ ఒక్కరి కోసం ఎంతమంది సభ్యులు ఇబ్బంది పడుతున్నారు. Please, it's not fair, it is not fair, it is not fair. Please, please, ఇలా వినండి
అధ్యక్ష,
ప్లీజ్. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి శ్రీధర్ రెడ్డి గారు, మీరు కూర్చోండి ప్లీజ్, కూర్చోండి.
అధ్యక్ష, అధ్యక్ష,
మీరు ఆగండి సార్.
అధ్యక్ష,
నో, why first ఆర్డర్లోకి రాలి. మీరు కూర్చోవాలి, మీరు కూర్చోవాలా? మీరు కూర్చుంటే ప్రభుత్వం స్పందిస్తుంది. మీరు కూర్చోవాలి, మీరు కూర్చోవాలి. మీరు కూర్చుంటే గవర్నమెంట్ మీ మీద మీరు మాట్లాడిన దాన్ని స్పందిస్తున్నారు. మీరు ఆయన స్పందిస్తున్నారు కదా, లేచారు, అందుకే కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి మినిస్టర్ గారు.
అధ్యక్ష, ప్రజా సమస్యలన్నీ తీర్చేదానికే ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళు, వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ సభ్యుల వరకు ప్రతి ఒక్కరికి కూడా వివిధ బాధ్యతలు ఉంటాయి. మరి అదేవిధంగా ఆ సమస్యలు తీర్చేదానికి కూడా వివిధ వివిధ వేదికలు ఉంటాయి అధ్యక్ష. ఈరోజు సమస్యలు అనేది ఏ ప్రజాస్వామ్యంలో కూడా ఉంటాయి. సమస్యలు లేని ప్రజాస్వామ్యం, సమస్యలు లేని సొసైటీ అనేది ఉండదు కదా అధ్యక్ష. కానీ వేదిక ఎక్కడ ఏ వేదికలో మనం తీర్చుకోవాలి అనేది అది సబ్జెక్ట్ అధ్యక్ష. ఇప్పుడు బడ్జెట్ సెషన్లో రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర వార్షిక బడ్జెట్ సంబంధించి ఏ డిస్కషన్ అయితే జరుగుతుందో, ఒకవైపు గవర్నర్ గారి ప్రసంగం మీద జరగవలసిన డిస్కషన్ ఏదైతే ఉందో ఆ సమయంలో ఇండివిజువల్ ఇష్యూస్ అన్నీ రేజ్ చేసినట్లయితే దీనికి ఎవరు కూడా రిప్లై చెప్పలేరు అధ్యక్ష. అయితే దయచేసి గౌరవ సభ్యుల గారికి తన ఏవైతే సమస్యలు ఉన్నాయో కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్ కానీ కన్సర్న్డ్ మినిస్ట్రీస్ కానీ మాకైనా కానీ ఇవ్వమనండి అధ్యక్ష, ఖచ్చితంగా పరిశీలిస్తాం. అందరికీ సమానంగా మరి ఒకే న్యాయంతో ప్రతి ఒక్కరికి కూడా అధ్యక్ష, అది రూలింగ్ పార్టీ కానీ అపోజిషన్ పార్టీ కానీ ఎవరైనా కానీ వారి నియోజకవర్గాలకు సంబంధించిన కానీ లేదా ఇతర ఏదైనా రాష్ట్రానికి సంబంధించిన విషయాలు కానీ ఏవి ఇచ్చినా కూడా ఖచ్చితంగా దానికి స్పందించాల్సిన బాధ్యత ఉంది, రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది అధ్యక్ష. అంతేకాని అధ్యక్ష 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 అట్లని చెప్పి మనము వేరే వేదిక చూసుకొని ఆ వేదికలో వేరే చర్చ జరగాల్సినది, వేరే బాధ్యత నిర్వహించాల్సిన వేదిక చూసుకొని నా ఇండివిజువల్ ప్రాబ్లం అంటే ఈ విధంగా ఇండివిజువల్ ప్రాబ్లమ్స్ కష్టం కదా అధ్యక్ష.
ప్లీజ్, ఆయన చెప్పుకుంటున్నారు, ఆయన చెప్పుకుంటున్నారు, చెప్పనివ్వండి.
ఈరోజు నాకు ఇండివిజువల్ ప్రాబ్లం ఉందని చెప్పి ట్రాఫిక్ అంతా బందర్ రోడ్లో బంద్ చేసేస్తా అని చెప్తే అది ఎట్లా అవుతుంది అధ్యక్ష? దానికి ఒక పర్టికులర్ వేదిక ఉంటుంది అధ్యక్ష చేసుకునేదానికి. గౌరవ సభ్యులు, ఎక్స్పీరియన్స్ సభ్యులు అధ్యక్ష, తనకు బాగా అనుభవం ఉంది both as a legislator and otherwise కూడా. దయచేసి కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్కి ఇవ్వమనండి అధ్యక్ష, మాకు కూడా ఇవ్వమనండి, డెఫినెట్గా పరిశీలిస్తాం. ఏదైతే చేయగలిగినది ఉందో ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత కూడా ఉంది.
రైట్, రాంబాబు గారు ఒక్క నిమిషం.